అందరూ బాగున్నారండి? అందరం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో సొరకాయతో పాయసం చేసి చూపిస్తున్నానండి. సొరకాయ పాయసం అనమాట. దీనికోసం సొరకాయని చిన్న ఒక పావు కేజీ ఏమైనా తీసుకున్నాను. పైన చెక్కు తీసేసుకొని ఇట్లా తురిమి పెట్టుకోవాలండి. మధ్యలోది ఇత్తనాలు ఉండేది తురుముకోకూడదు, గట్టిగా గ్రీన్ కలర్లో ఉండేది తురుముకోవాలి. ఇలా తురిమి పెట్టుకున్న దాన్ని ఏదో ఒక కప్పుతో కొలత తీసి పెట్టుకోండి. నాకు ఇక్కడ ఒక కప్పు అయింది. తర్వాత ఈ పాయసంలోకి ఒక 2 స్పూన్లు సగ్గుబియ్యం నానబెట్టుకున్నానండి. శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం వద్దనుకుంటే అచ్చం ఈ సొరకాయ తురుముతోటని చేసుకోవచ్చు పాయసము. ఇంకా ఈ పాయసం తయారీ కోసం అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె కానీ కడాయి కానీ తీసుకొని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి తీసుకోవాలి. మనం తురుము పెట్టుకున్న ఈ సొరకాయ తురుముని వేసి దీంట్లో ఉండే వాటర్ అంతా మొత్తం పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాడిపోకుండా, మళ్ళీ మాడిపోతే పాయసం కలర్ చేంజ్ అవుతుంది అనమాట. ఇంక ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత పాలండి ముందే కాగబెట్టి పెట్టుకోవాలి. ఒక అర లీటర్ పాలు పడతాయి. కాగబెట్టి పెట్టుకున్న తర్వాత ప్రస్తుతానికి 2 కప్పులు వేసాను నేను. వేసి ఒక అరకప్పు పక్కన పెట్టానండి. మరీ ఎక్కువ అయితే ఏమనిపించినట్టుగా పెట్టా. ఇంకేదో ఒక్క 2 నిమిషాలు ఉంచి తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు దగ్గరే ఉండి ఉడికించుకోవాలండి. పాలు కాబట్టి పొంగు వస్తుంది కదా మూత పెడితే, అందుకని కొంచెం దగ్గరుండి పెట్టి ఇంక 5 నిమిషాల తర్వాత మూత తీసి ఇంక మూత పెట్టిన అవసరం లేదు. ఇంకా సిమ్ నుంచి మీడియం మధ్యలో పెట్టుకొని చుట్టూ పెట్టే మీగడను కూడా లోపలికి వేసుకుంటూ ఉడికించుకోవాలండి. మనకి సగ్గుబియ్యం ఉడికితే ఇంకా పాయసం రెడీ అయిపోయినట్టే. ఇంకా అది ఉడుకుతుంటుంది. ఈలోపు మనము బెల్లం తీసుకుందామండి. మనకు కప్పు వచ్చింది కదా తురుము, అరకప్పు బెల్లం తీసుకోవాలి ఈ సొరకాయ తురుముకి. ఇంక తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టుకొని మనకేం పాకం రానవసరం లేదు. కరిగిన తర్వాత ఒక్క 2 నిమిషాలు కానీ ఒక్క నిమిషం కానీ మరగనిచ్చి ఇంకా స్టవ్ ఆపేసేసి స్ట్రైనర్లో వడపోసి పెట్టుకోవాలండి బెల్లం పాకాన్ని. ఇంకేమన్నా పుల్ల అట్లాంటిది ఏదైనా ఉంటే పోతుంది. ఇంకా దీన్ని ఏం చేయాలంటే కొంచెం మనకు పాయసము చల్లారినాక, కొద్దిగా చల్లారినాక వేయాలండి. ఎందుకంటే మనం బెల్లం వేస్తున్నాం కదా, ఒక్కోసారి పాలు ఇరుగుతాయి అనమాట. ఇంక ఇట్లా ఇంత చిక్కగా వచ్చిద్ది అనమాట. కొంచెం కొంచెం చిక్కబడింది, మళ్ళీ ఆపిన తర్వాత మరీ చిక్కబడిద్ది అనమాట. అందుకని ఈ టైంలో మిగిలిన అరకప్పు పాలు కూడా పోసేసాను అనమాట. అంటే మొత్తం టోటల్గా అర లీటర్ పాలు పట్టాయండి. ముందే కాగబెట్టి పెట్టుకోవాలి, పచ్చి పాలు పోయకూడదు. మంటనైతే లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, అడుగంటుద్ది పాలు కాబట్టి. మామూలుగా బయట పెళ్ళిళ్ళలో కానీ హోటల్లో కానీ చేసేవాళ్ళు అయితే క్రీమీ టెక్చర్ కోసం పచ్చికోవా వేస్తారండి. మనం ఇప్పుడు పచ్చికోవా వేసుకోకుండా డ్రై ఫ్రూట్ పొడి వేసుకుంటున్నాం మేడం. డ్రై ఫ్రూట్ పొడి అంటే ఏం లేదండి, 4 బాదము, 2 జీడిపప్పు, పుచ్చగింజలు ఒక 4 డ్రై రోస్ట్ చేసి పొడి చేసాను అంతే. ఇంకా అది నీళ్ళల్లో కలిపేసి ఉండగట్టకుండా ఉంటుందని ఇంకా దాంట్లో వేసి ఇంక వెంటనే కలపాలండి. ఇంక ఇది వేయడం వల్ల చిక్కబడిద్ది అనమాట పాయసం బాగా, టెక్చర్ కూడా బాగా క్రీమీ టెక్చర్ వస్తుంది ఈ విధంగా మంచిగా. ఒక అర టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి.
వేసుకొని కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంక నేను కలరు అట్లేమీ లేదండి, మామూలుగా అయితే సొరకాయ పాయసానికి గ్రీన్ కలర్ లైట్గా వేస్తారు కలర్ఫుల్గా కనపడటానికి. ఇంకా మనం ఇంట్లో తినేది కదా, కలర్స్ అవి మంచిది కాదంటారని వేయలేదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత అండి ఒక్క 2 నిమిషాలు ఉంచేసి తర్వాత ఇంకా మనం ఈ బెల్లం సిరప్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పాయసాన్ని అచ్చం పాలతో చేసుకుంటేనే బాగుంటుందండి. ఒకవేళ అన్ని పాలు వద్దనుకుంటే ఒక 2 కప్పులు పాలు, ఒక అరకప్పు వాటర్ వేసుకుని చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అచ్చం పాలతోటి బాగుంటుందండి. ఇంకా నేను దీంట్లో ఇంట్లో కొంచెం కుంకుమ పువ్వు ఉంటే వేసా. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, ఏమి వేయకపోయినా కూడా సేమ్ టేస్టే ఉంటుంది. ఇంక సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిషింగ్ చేసుకొని బౌల్లోకి తీసుకోవటమేనండి, తినేయటమే. ఈ రెసిపీ మనకి మీకు కనుక నచ్చితే మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి.